ప్రఖ్యాత కాన్స్ ఫిలిం ఫెస్టివల్లో బాలీవుడ్ నటి రుచి గుజ్జర్ మోదీ ఫోటోలతో ఉన్న ప్రత్యేకమైన నెక్లెస్ ధరించి అందరినీ ఆకట్టుకుంది. ఈ నెక్లెస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం పారిస్లో కాన్స్ ఫిలిం ఫెస్టివల్ జరుగుతున్న సంగతి తెలిసిందే. వివిధ దేశాల నుంచి అనేకమంది సినీ పరిశ్రమ వ్యక్తులు, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ వ్యక్తులు వచ్చి సందడి చేస్తారు, సినిమాలు ప్రదర్శిస్తారు. ముఖ్యంగా కాన్స్ ఫిలిం ఫెస్టివల్ అంటే ఫ్యాషన్స్కి అడ్డా. అక్కడికి వచ్చే వాళ్లంతా కొత్త రకం డ్రెస్సులతో అలరిస్తారు. వెరైటీ, వెరైటీ డ్రెస్సులతో అబ్బురపరుస్తారు. కాన్స్ ఫిలిం ఫెస్టివల్లో ఇండియా నుంచి కూడా చాలా మంది పాల్గొంటారు. తాజాగా బాలీవుడ్కి చెందిన నటి రుచి గుజ్జర్ వేసుకున్న మోదీ నెక్లెస్ ఇప్పుడు వైరల్గా మారింది. నేడు కాన్స్కి హాజరయిన వారికి స్పెషల్గా డిన్నర్ అరేంజ్ చేశారు. ఈ డిన్నర్ పార్టీకి రుచి గుజ్జర్ ఓ లెహంగా డ్రెస్ వేసుకుని వచ్చింది. ఈ డ్రెస్లో తన అందాలు ఆరబోస్తూనే మెడలో ఓ భారీ నెక్లెస్ వేసుకుంది. ఈ నెక్లెస్కి నరేంద్రమోదీ ఫొటోలు ఉన్న లాకెట్స్ తగిలించారు. బీజేపీ గుర్తు అయిన కమలం పువ్వులో మోదీ ఫోటో ఉన్న మూడు లాకెట్స్ని తన నెక్లెస్కి తగిలించుకుంది రుచి గుజ్జర్. దీంతో రుచి వేసుకున్న నెక్లెస్ పైనే అందరి కళ్లు పడ్డాయి. కాన్స్లో ఇప్పుడు ఈ నెక్లెస్ వైరల్గా మారింది. ఇక రుచి వేసుకొచ్చిన ఈ లెహంగా, నెక్లెస్ డిజైనర్ రూప శర్మ డిజైన్ చేసినట్టు సమాచారం. మూడు బన్నీ ఫ్యాన్స్కి బిగ్ అప్డేట్. ఆర్య మూడు టైటిల్ రిజిస్టర్ చేయించిన దిల్ రాజు. పాన్ ఇండియా టైంలో లవ్ స్టోరీ? అయితే ఈ మోదీ నెక్లెస్ గురించి రుచి గుజ్జర్ మాట్లాడుతూ. ఈ డ్రెస్ మా రాజస్థానీ సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా వేసుకున్నాను. ఈ నెక్లెస్ కేవలం జ్యువెల్లరీ మాత్రమే కాదు. ఇది ధైర్యం, ముందుచూపు, ఇండియా ప్రపంచ వేదికలపై ముందుకు వెళ్తుంది అని గుర్తు. ఇది కాన్స్లో వేసుకోవడంతో నేను మా ప్రధానమంత్రికి గౌరవం ఇస్తున్నాను. ఆయన సారథ్యంలో ఇండియా కొత్త తీరాలకు దూసుకెళ్తుంది అని తెలిపింది. మొత్తానికి ఒక్క మోదీ నెక్లెస్తో రుచి గుజ్జర్ కాన్స్లో వైరల్గా మారింది. రుచి కూడా ఈ డ్రెస్లో తన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. రుచి గుజ్జర్ రాజస్థాన్కి చెందిన అమ్మాయి. జైపూర్లో కాలేజీ పూర్తి చేసి మోడలింగ్ రంగంవైపుకు వెళ్ళింది. రెండువేల ఇరవై మూడులో మిస్ హర్యానాగా నిలిచింది రుచి గుజ్జర్. ఆ తర్వాత మోడలింగ్ చేస్తూ బాలీవుడ్లో పలు ప్రైవేట్ వీడియో సాంగ్స్లో నటించింది. ప్రస్తుతం ప్రైవేట్ సాంగ్స్ చేస్తూనే బాలీవుడ్ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేస్తూ గుర్తింపు ఉన్న పాత్రల కోసం చూస్తుంది. మరి ఈ మోదీ నెక్లెస్తో వైరల్ అయిన తర్వాత రుచి గుజ్జర్కి బాలీవుడ్లో అవకాశాలు వస్తాయేమో చూడాలి. ఆగి ఈ ప్రయాణంలో వెనక్కి చూసుకుంటే. బర్త్ డే రోజు ఎన్టీఆర్ ఆసక్తికర పోస్ట్. మోదీ నెక్లెస్తో రుచి గుజ్జర్ కాన్స్ ఫిలిం ఫెస్టివల్లో అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ ఘటన సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతోంది.